ఎలా సోది చెప్పేవాళ్ళు యవనంలో ఉంటే అది ఈవిడ బాగా చెప్పగలదా అంటారు, కొంచెం అనుభవం ఉండాలి. అందుకని తెలుపు నలుపగు వెంట్రుకలు తెలుపు తలపై నెయ్యలరారు తాటాకు బుట్ట, కాస్త తెలుపు నలుపుగా ఉన్నటువంటి వెంట్రుకలతో కూడుకున్నటువంటి సిగ కలిగి దాని మీద తాటాకు బుట్ట పెట్టుకుని వచ్చింది. తాటాకు బుట్ట ప్రాయమ్ము సడలిన పచ్చ చెక్కిళ్లపై సొంపు నింపెడిసో యగంపు సొట్ట, పచ్చగా బంగారంలా మెరిసిపోతున్నటువంటి ఆ బొగ్గల మీద కొంచెం వయసు అయిపోతూ ఉండడం చేత పడిపోయి కొంచెం అని లోపలికెడితే పడుతుంది సొట్ట, అలా పడినటువంటి ఓ సొట్ట. అలాగే తమ్మి మొగ్గల నెల్ల దాచెడు మెత్తటి పైట నింపెడి ముత్యాల చుట్ట, ఆ పవిట ఆ మెత్తగా ఉన్నటువంటి ఆ పవిట మీద వేసుకున్నటువంటి పూసల హారాలు, పెదవి దిగజారు ఇత్తడి పొడల సుట్ట, వాళ్ళు పెట్టుకునేటటువంటి ముక్కుకు పెట్టుకునే ఆభరణం ఇటు పక్కన ఏదో చాలా సోయగంగా ఓ చిన్నది ఏం పెట్టుకోరు, అది మనం అరిచేత్తో పట్టుకుంటే ఓ అర కేజీ ఉంటుంది, అంతది పెట్టుకుంటారు. ఇక్కడ పెట్టుకోవడం వల్ల అది ఏమిటవుతుందంటే ఇలా సాగిపోయి కింది పెదిమి వరకు వేలాడుతూ ఉంటుంది. వీళ్ళు అన్నం ఎలా తింటారా అని మనకు అనుమానం వస్తుంది, అలా సాగి ఉంటుంది. అందుకని పెదవి దిగజారు ఇత్తడి పొడల సుట్ట, గజకుంభముల మించు నిజబుర సొర్రపై పలికెడితే నియపాట పుట్ట. ఆ ఆనపకాయని బాగా తొలిచేసి తీగలు కట్టి ఓ వీణ లాంటి తోటి తయారు చేసి పట్టుకొస్తారు, టేము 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 అని వాయిస్తూ ఉంటారు దాన్ని, అలాంటి తోటి పట్టుకొచ్చింది. కాబట్టి కలికి నెలవంక కుంకుమ చెలువ పుట్ట, వాళ్ళు ఏదో చిన్న బొట్టిలా ఏం స్టైల్గా చిన్న ఏదో చిన్న చిన్నవి తీసుకొచ్చి ఇలా అంటించుకోవడాలు అవి ఏమి ఉండవు, ఇంత బొట్టు పెట్టుకుంటారు. కాబట్టి కలికి నెలవంక కుంకుమ చెలువ పుట్ట, బ్రహ్మ ఒడిలోన బాలుడై రవము పెట్ట. చతుర్ముఖ బ్రహ్మగారు పసిపిల్లాడై ఒళ్ళో ఏడుస్తున్నాడు. మంచి ఎరుకత వచ్చే సిరిమించునట్లు ఆమె సోది చెప్పడానికి వచ్చింది. వచ్చి ఆ బియ్యం అంతటినీ పిసికి పోగులెట్టింది. పోగులెట్టి మధ్యరాశి ఎందు మనసు నిలిపి ఆ మధ్యరాశి మీద కర్ర పెట్టించి ఆ వచ్చినటువంటి ఆ ధరణీదేవిని పట్టుకోమంది. పట్టుకోమని స్వామి శ్రీయప్పతిగా నెలకొన్నవాడా, శ్రీ మహాలక్ష్మిని చేకొన్నవాడా, ఏదాలు బొమ్మన్నకి చిన్నవాడా, పాదైన పెనుగొంట పట్టిన్నవాడా, సూకార రూపుతో సొగసైన దేవా చేకొన్న బాలుణ్ణి చేకొన్నవాడా, మరుగుజ్జ రూపాన మహికొన్న దేవా దొరకడకరాయన్న దొంగల్లవాడా, నల్లోడ పిల్లోడ సల్లన్ని దేవా సల్లగా గొడ్డల్ని సారించినోడా, ముద్దుగా వచ్చేటి బుద్ధైన దేవా పెద్దగా నడిచేటి సక్కున్న దేవా, బ్రహ్మాండనాయుడా భక్తరచ్చకుడా బదరినారాయుడా బంధమోత్సకుడా, కంచి కామాక్షి కాశి విశాలాక్షి మధుర మీనాక్షి బెజవాడ కనకదుర్గమ్మ శ్రీకాళహస్తి జ్ఞాన ప్రసూనాంబ వాక్కీయరే నాకు వాక్కీయరే పలుకీయరే మంచి పలుకీయరే అని మొదలుపెట్టింది. మొదలుపెట్టి ఎడమ చెవి చూపితే బుర్రిదే అనుకో, గడ్డాన్ని చూపితే బుర్రోడు అనుకో. తల్లి నీ మనసులో కలవరం తెలిసిందే తల్లి. బొల్లిగద్దనెక్కి తిరిగేటటువంటి నామాలు పెట్టుకున్న నల్లనయ్య అరణ్యంలో కనబడ్డాడే అమ్మ. నీ కూతురు మనసంతా వాడి మీద పారేసుకున్నాదే తల్లి. వాడి కోసమే ఆయన, ఆయన కోసమే ఈమె పుట్టిందే తల్లి. అడవిలో తిరిగేవాడు, కోనలో ఉండేవాడు బుర్రోడు, వాడికిచ్చి బుర్రిదాన్ని పెళ్లి చేయడం అనుకుంటున్నావేమోనే అమ్మ. అలా చెయ్యకపోతే నీ వంశమంతా పాడైపోతుందే తల్లి. నా మాట వినవే అమ్మా. వాడు శంఖచక్రాలు పట్టుకున్నవాడు, బొల్లిగద్దనెక్కి తిరిగేటటువంటి పంగనామాల వాడే అమ్మా. వాడే ఈ లోకాలన్నింటినీ కాపాడేవాడే, వాడికిచ్చి పెళ్లి చెయ్యవే తల్లి. ఆ తల్లి లక్ష్మీదేవే నీ కడుపున పుట్టిందే అమ్మ, నా మాట వినవే. అయ్య బాబోయ్, నిజంగా శ్రీ మహావిష్ణువునే మా అమ్మాయి పెళ్లి చేసుకోవాలనుకుంటోందా, తప్పకుండా ఇస్తామని పెద్ద తాంబూలం ఇచ్చారు. ఆ తాంబూలం తీసింది, చీరలో ఇలా మడిచేసింది. మడిచేసి ఆ పిల్లాడు ఏడుస్తుంటే వాడిని తీసుకుంది, జో కొడుతూ బయటికి వెళ్ళిపోయింది, అంతర్ధానం అయిపోయింది. ఇంతకీ పద్మావతి పరిణయం తర్వాత విందురుగాని ఆయన కర్మ సోది చెప్పేవాడి కింద రావడం అంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి అంత కష్టపడ్డాడు. కన్న తల్లికి ఇచ్చిన మాట నిలబెట్టుకుని వకుళమాతగా స్వీకరించినందుకు ఎక్కడ పెట్టాడో తెలుసా అండి తల్లిని? మా అమ్మ మా దగ్గరే ఉంటోందండి, మా అమ్మగారిని నేను చూస్తున్నానండి అంటాం మనం. ఆయన ఎక్కడ పెట్టాడో తెలుసా అండి? ఈ తప్పుడు మాట మాట్లాడకు, అమ్మని నేను చూస్తున్నానన్న మాట జీవితంలో అనకు, నీ అదృష్టం అమ్మ చేతి అన్నం తింటున్నానను. అందుకే ఎంత పెద్ద అధికారి కానివ్వండి, ఆయన తల్లి ఎక్కడుంటుంది? పిల్లాడంతా అలిసిపోయి వస్తాడు, వాడికి వంకాయ పచ్చిపులుసు అంటే ఇష్టం, ఉండండి అలా చేస్తే వాడు తినడం. వాడికి ఆ వంకాయ బాగా పొయ్యి మీద కాల్చి పొగవాసన రాకుండా ఎక్కడ నల్ల తొక్క లేకుండా తీసేసి ఆ చింతపండు పులుసు పోసి పిసికి పెట్టి తయారు చేసి పెడితే కందిగుండా ఇంత నెయ్యి వేసి ఆ వంకాయ పచ్చిపులుసు పోస్తే, అమ్మా ఇంకేం అక్కర్లేదమ్మా అని వాడు జుర్రుకు తింటాడు. మీ మోహం మీకు రాదు, అది పొక్కం పోస్తే వాడు తినడం, ఉండండి నేను కాలుస్తానని కళ్ళజోడు పెట్టుకుని ఆవిడ వచ్చి జాగ్రత్తగా అరుగట్టుకు నుంచి ఆ వంకాయ కాలుస్తుంది. అమ్మ అన్న మాటకు అర్థం కడుపు తడవడమే. అమ్మ అంటే నువ్వు బతకాలని చూసేదిరా, నీ కోసం తన రక్తమాంసాలు ధారపోస్తుంది, నీ చచ్చిపోయినా పర్వాలేదు వాడు బతకాలంటుంది. అలాంటి అమ్మకి నేను అన్నం పెడుతున్నాను అనకు, అమ్మ చేతి అన్నం తింటున్నాననరా అని లోకానికి సందేశం ఇవ్వడానికి ఆయన అమ్మని ఎక్కడ పెట్టాడో తెలుసా అండి? వెంకటాచలంలో ఆనందనిలయ విమానం దగ్గర ఇప్పటికీ వకుళమాత ఎదురుగుండా ఉన్న గోడకి కన్నాలుంటాయి. ఆ కన్నాల్లోంచి ఆవిడ వంటశాలలోకి చూస్తుంటుంది వెంకటరమణుడికి కావలసినటువంటి నివేదనలు తయారు చేయించడానికి.
అమ్మ ఎక్కడో ఉండడం, ఈయన వెళ్ళి చూసొస్తూ ఉండడం కాదు, ఆయన ఎంత హడావిడిగా ఉన్నా అమ్మ అక్కడ ఉంటుంది. అమ్మ పెట్టిన అన్నం ఆయన తింటాడు. కాబట్టి రాత్రి ఏకాంత సేవ సమయంలో ఆయన తప్పకుండా వెళ్ళేది ఎక్కడికి అంటే లక్ష్మీ సహితుడై వెళ్ళి కోడలు కాళ్ళు పడుతుంటే అమ్మ పక్కకి వెళ్ళి కూర్చుని, అమ్మా అమ్మా అన్నం తిన్నావా, ఎంతసేపు నాకు పెట్టడమే కానీ నువ్వు తిన్నావా అమ్మా, నీ ఆరోగ్యం బాగుందా అని అమ్మ చెయ్యి పట్టుకుని అమ్మ కాళ్ళు అట్టుకుని, అమ్మా అమ్మ నీకు గుర్తుందా అమ్మా, నేను చిన్ని కృష్ణుడిగా ఉన్నప్పుడు నువ్వు నాకు వెన్న ముద్దలు పెడుతుంటే నేను ఇలా నోరు మూసేస్తే భిక్షులు వస్తారు వాళ్ళకి వేసేస్తానంటే నేను భయపడిపోయి వెనక నుంచి నీ కాళ్ళు పట్టేసుకునేవాడిని. నిజంగా భిక్షాపాత్ర పట్టుకుని ఎవరో వచ్చి అమ్మా మాధవ కవలం తల్లి అంటే లేక లేక పుట్టినవాడివి నిన్ను ఇచ్చేస్తానా, పిచ్చాడా వదలరా అనేదానివి నువ్వు. భిక్షులు ఒత్తురు ఏడ్చిన భిక్షాపాత్రమున వేయిచి బెగడించి నిన్ను శిక్షింతురని చెప్పిన భిక్షుని కది తల్లుకని యుభీతిల్లు నృప అంటారు పోతన గారు. అలా అమ్మ చిన్నప్పుడు ఎలా ఉండేవాడిని అంటే, అవును నాన్న ఇంత వాడివయ్యావు, లోకాలన్నిటినీ కాపాడుతున్నావు, ఆ నిలబడిన వాడివి నిలబడినట్టుంటావు, కాళ్ళు ఎంత నిప్పెట్టాయో పిచ్చి కన్నా, కూర్చోవాలా కాసేపు కాళ్ళు పట్టనా అంటే, అమ్మ నువ్వు మీరు పట్టడేంటి అత్తయ్య గారు, నేను లేను అని గబగబా లక్ష్మీదేవి కాళ్ళు పడుతూ అత్తగారితో మాట్లాడుతుంటే ప్రసన్నవదనుడై, అమ్మా అమ్మ ఇవాళ కాకినాడ వాళ్ళందరూ పొంగిపోయి వెంకటాచల వైభవం చేసుకుంటున్నారు, అందుకని రేపటి నుంచి నువ్వు నేను పద్మావతి ముగ్గురం ఓ 7 రోజులు అప్పుడప్పుడు వెంకటాచలం వద్దాం, కాకినాడ వెళ్ళొద్దాం వారం రోజులు అని, అమ్మ వెడుతున్నాం మనం బయలుదేరదాం అమ్మ, మనం వెంకటాచలం నుంచి కాకినాడ వెళదాం, ఎవరికి తెలియదు వెడుతున్నట్టు, ఇదిగో ఇంకొక గంటలో ధ్వజారోహణం అవుతోంది, మనం ముగ్గురం అక్కడికి వెళ్ళి వారం రోజులు ఉండొద్దాం అమ్మా, ఈ గొడవ గోదావరి ఏముండవు, ఈ అల్లర్లు ఉండవు, ఏడాదికి వారం రోజులు కాకినాడ వెళ్ళాలని నిర్ణయం చేసుకుని అక్కడ చేయిస్తున్నాను ఉత్సవాలను ఈశ్వరుడు అన్నాడు అనుకోండి, తప్పకుండా అనరా వెళ్ళొద్దాం, నాకు విసిగెత్తిపోతుంది చాలా కాలం నుంచి కొడుకు కోడలతో ఎక్కడికన్నా వెడదామని. అవును రోయ్, కాకినాడ పెడితే అక్కడ చాలా మంది ఉన్నారు, అయ్యప్ప స్వామి దేవాలయం, ఆ భక్తులు, ఆ కోలాహలం, తెల్లవారకట వాళ్ళు రావడం, చలిలో కూడా సుప్రభాతాలు, అబ్బో చాలా సరదాగా ఉంటుంది నిజంగా. గోపాల బాలురు అందరూ ఆ రోజుల్లో ఎలా చూశానో అలా కనపడతారు, అక్కడ పెడదాం అంటే ఆయన ఎంత పొంగిపోతూ ఉంటాడు. అసలు ఆవిడికి నమస్కారం చేస్తే వెంకటరమణుడు ప్రసన్నుడవుతాడు.